స్మార్ట్ సిటీ వైజాగ్ స్కూటర్ మరియు బైక్ టెక్నీషియన్ వెల్ఫేర్ సొసైటీ పదవ వార్షికోత్సవంలో పాల్గొన్న జనసేన పార్టీ విశాఖ నగర్ అధ్యక్షులు సౌత్ శాసనసభ్యులు శ్రీ వంశీ కృష్ణ శ్రీనివాస్ స్మార్ట్ సిటీ వైజాగ్ స్కూటర్ మరియు బైక్ టెక్నీషియన్ వెల్ఫేర్ సొసైటీ పదవ వార్షికోత్సవం సందర్భంగా జనసేన పార్టీ విశాఖపట్నం అధ్యక్షులు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీ కృష్ణ శ్రీనివాస్ ముడసరులో ఓ పార్కులో ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ మనిషి ఆరోగ్యానికి డాక్టర్ ఎంత కీలక పాత్ర వహిస్తారో వాహనాలు సమర్థవంతంగా ఉండటానికి మెకానిక్లు డాక్టర్ల వంటి వారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ అన్నారు ప్రభుత్వం ద్వారా ఎటువంటి సహకారం కావాలన్నా తమ వంతు తోడ్పాటు ఇస్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు మరియు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు వైజాగ్ స్కోటర్ అండ్ వర్కర్స్ టెక్నీషియన్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు ఇక్కడ ఉన్న మా సోదరులందరికీ ముందుగానే హృదయపూర్వకమైన శుభాకాంక్షలు చాలామంది మిడిల్ క్లాస్ ఇంకా తక్కువ ఉన్న వాళ్ళే మనలో ఉంటారు ఇప్పుడే సోదరులు చెప్పారు డాక్టర్ మనుషులను బతికిస్తే మేము స్కూటర్లను బతికిస్తాం మేము కూడా డాక్టర్తో సంబంధం చేసిన మనుషుల్లో చెడిపోయిన పట్ల వాళ్ళు బాగా చేస్తారు మెకానికల్గా మనం కానీ టెక్నీషియన్స్గా మనం కానీ బైకులకు కానీ ఏదైతే వెహికల్స్ దానికి బాగా అని చెప్తాడా సో ఈ సమాజానికి టెక్నీషియన్ చాలా అవసరం రానున్న రోజుల్లో ఇంకా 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 టెక్నీషియన్ తగ్గిపోయి రానున్న రోజు చాలా ప్రాబ్లం వస్తుంది సో మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి ఒక విశాఖపట్నం కాదు దేశంలో కూడా చాలా ఎక్కువ మంది ప్రోత్సహించాలి ఆ విధంగా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలనేది నాకు కూడా ఒక ఐడియా ఉంది సో ప్రభుత్వం తరఫున ఏమైనా మీకు రాయితీలు కానీ లేకపోతే సంథింగ్ ఏదైనా రావాలనుకుంటే వాటిని పేపర్ మీద మీకు ఏం కావాలో ఒకసారి మాకు ఇస్తే దాన్ని మేము స్టడీ చేసి ఖచ్చితంగా చేస్తాం అలాగే ముఖ్యంగా సౌత్ నేర్ జరగడానికి వస్తే నేనైతే పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ అలాగే జిఎంసీ వాళ్ళకి కానీ క్లియర్గా చెప్పా ఏ ఒక్క మెకానిక్స్ ఉన్న కానీ రోడ్డు మీద వర్క్ చేసుకున్న వాళ్ళు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు ఏమైనా ట్రాఫిక్ ఇబ్బంది ఉంటే కొంచెం అట్లీ జరగమని చెప్పడం తప్ప మీరు ఫైన్ రైడింగ్ కానీ వాళ్ళని బలవంతంగా ఇబ్బంది పెట్టద్దని కూడా చెప్పడం జరిగింది సో అలాంటి ఎక్కడైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీకు అండగా ఉంటాం మీకు పూర్తి సపోర్ట్ ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం రానున్న రోజుల్లో ఇంకా మా దృష్టికి ఏమైనా మీ సమస్యలు తీసుకురండి వాటిని కూడా ప్రభుత్వం తీసుకెళ్ళి మా వంతు సహా అందిస్తాం రానున్న రోజుల్లో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము చేయగలి ఖచ్చితంగా చేస్తామని హామీ ఇస్తూ ఈ కార్యక్రమానికి టెన్త్ యానివర్సరీ జరుపుకున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ కార్యక్రమం మమ్మల్ని పిలిచినందుకు మీలో ఒకరిగా మీ అందరికీ పేరు పెట్టిన మంచి స్ఫూర్తిగా ధన్యవాదాలు ఆల్వేస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ